ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా?
నువ్వు చెప్తే కదా తెలుస్తుంది.
కార్వార బీచ్.
ఫస్ట్ బీచ్ చూపించమ్మా తల్లి, స్కోప్ చాలు.
చూపిస్తా చూపిస్తా, వెయిట్ చేయి. అదిగో నాకెంతో ఇష్టమైన కార్వార బీచ్. కానీ నేను ఎంట్రన్స్లో నుంచి చూపించాను కదా, అందుకోసం చాలా టైం పట్టిందనమాట. ఇగో ఫాస్ట్గా వెళ్తున్నా. నాకు ఒక డౌట్, ఇంత ఇసుక ఉంది కదా, ఆ నదిలో ఉండే ఇసుకని ఎందుకు లోడతారు? ఇక్కడ ఉన్న ఇసుకని ఎందుకు ఇల్లు కట్టడానికి తీసుకోరు నాకు తెలీదు. తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ కొండ నాకు చాలా సెంటిమెంట్ అనమాట.
ఆ కొండ నాకు చాలా సెంటిమెంట్ అనమాట. వచ్చినప్పుడల్లా నేను ఇక్కడ ఈడ కూర్చొని
ఇక్కడ నేను మెడిసిన్కి వచ్చినప్పుడల్లా ఇక్కడ కూర్చొని తర్వాత బస్ టయానికి వెళ్తాము.
చూస్తూ కూర్చుంటాను.
చాలా బాగుంటుంది.
అబ్బా, రూపాయి దొరికింది.
ఇంకొకటి అండోయ్, నాకు రూపాయి దొరికింది. చూడండి, ఇసుకలో కూడా డబ్బులు దొరికింది. అలా అని రియల్ లైఫ్లో డబ్బులు చాలా కష్టంగా దొరుకుతుంది, కష్టే ఫలి అన్నట్టు.
అసలు ఫ్రెండ్స్, నేను బీచ్ దగ్గర వెళ్దాము అని నేను చెప్పాను, నేను అడిగాను, కానీ నాకంటే ముందు వాడు దిగుతున్నాడు చూడండి.
కానీ హ్యాపీ. అక్కడ ఉన్నారు చూడండి నా ఫ్రెండ్. అంటే నేను ఒకదాన్ని రాలేను కదా, చాలా లాంగ్, అందుకోసం నా ఫ్రెండ్ పిలుచుకొచ్చాను. వాడేదో ఈ ఓల్డ్ టెంపుల్స్ సెర్చ్ చేస్తారు కదా, అలా ఈ ఇసుకని తర్వాత సముద్రాన్ని తెగ సెర్చ్ చేస్తున్నాడు.
అక్కడ ఉన్నారు జనాలు.
సరే అండి, ఇక్కడ మనం వచ్చింది లోపల పక్క.
అంటే అక్కడ ఉంది దారి రావడానికి బీచ్కి, కానీ మేము ఇలా వచ్చాము ఈ లోపల ద్వారా.
పబ్లిక్ అంతా వచ్చే ప్లేస్ అటువైపు ఉంది.
అందుకోసం ఇక్కడ ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా ఉంది.
చాలా క్లైమేట్ సూపర్గా ఉంది అసలు. నేను కూడా దిగేసాను, కేవలం అక్కడ వరకే ఎలా పట్టుకుంటున్నాను చూడండి. నాకు లోపల వెళ్ళడానికి భయం, నేను ఒకదాన్ని, వాడేమో వీడియో తీస్తున్నాడు, అందుకే ఇంక అక్కడే నిల్చున్నాను అనమాట. చాలా బాగుంది, కాకపోతే భయం వేసింది. లోపల పోవాలన్న ఆశ ఉన్నా వెళ్ళడానికి భయం వేసి ఇంకా తప్పదు అనేసి అలా నిల్చున్నా. కానీ పెద్ద పెద్ద అలలు వచ్చాయండి. కానీ వెళ్తున్నా ధైర్యం చేసి అక్కడికే స్టాప్. ఓకే అండి, కాస్త సపోర్ట్ చేయండి ప్లీజ్. షేర్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేయండి.